ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
అభిరామదేవి సమేత శ్రీ అమరేశ్వర స్వామి వారి దేవాలయం పప్పుల వీధిలో కార్తీక మాసం సందర్భంగా రుద్రాభిషేకం మరియు అన్నాభిషేకంతో ప్రత్యేక అలంకరణలతో అత్యంత వైభవంగా నిర్వహించారు. సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ కార్తీక మాసం సందర్భంగా స్వామికి ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. మంగళవారం ఆరుద్ర నక్షత్రం సందర్భంగా స్వామికి అన్నాభిషేకంతో అలంకారం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ అన్నాభిషేకానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారన్నారు. అనంతరము వెయ్యి మందికి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ రఘురామిరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు గ్రంథి రవిప్రసాద్, బొమ్మిశెట్టి సురేష్ బాబు, పెసల లక్ష్మీ నరసింహస్వామి, చీదరాల గోపికృష్ణ, చలువాది వెంకటేశ్వరరావు, కాకర్ల వెంకయ్యనాయుడు, వాకాటి రఘు, ఆనందరావు, లాయర్ రవికుమార్, మెంటా శివ, శరబాబు సురేష్ పాల్గొన్నారు.
విశ్వబాహు విభాగ సర్వగోముఖః విమోచనః సుశరణో హిరణ్యకవచోద్భవః.
పవిత్రమా మాలలు వేసుకోండి ఒక నిమిషం. శ్రీకాంత్ స్వామి రండి. నామస్మరణ ప్రియుడు ఆయన, హారత ప్రియుడు. జయ జయ శంకర హర హర శంకర ఆయన రాసింది పాట ఫస్ట్. అందువల్ల మన స్వామిని రఘురామరెడ్డి సన్మానించవలసిందిగా కోరుతున్నాం. హర హర మహాదేవ్, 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 హర హర మహాదేవ్. చెప్పట్లు ఒక్కసారి. బాబాకి అంతకన్నా ఆనందం ఏం లేదు. హర హర మహాదేవ్, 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 హర హర మహాదేవ్. సాయి సాయి మన సాయి స్వామి శ్రీకాంత్ స్వామికి మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
హర మహాదేవ్, హర హర మహాదేవ్. మా చప్పట్లు. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. చప్పట్లు ఒక్కసారి. పారువేట తీర్చారు. ఆడ ధ్వజస్తంభం ఒకటి ఉండాలి, అది ఉందా అని అడిగాడు. ఉంది స్వామి అన్న, అది దండం పెట్టుకో మంచిది అన్నారు. అంటే పెద్దోళ్ళు చెప్పింది మీకు చెప్తున్నానమ్మా. అది రంగనాయకపేట స్వామిది ధ్వజస్తంభం. అది జై రంగా.
అది వాడు పోయిన తర్వాత మెడికల్ తీసేసుకున్నాం. అది తీసుకోకుండా పదిహేళ్ళు అయిపోయారు. రేపు ఇంకొక ఐదేళ్ళు మళ్ళీ పదిహేను ఏళ్ళకి రన్నింగ్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి బాడికేయడము మనం అన్న.
రండి సార్, ముందుకు రండి. రండి స్వామి, రమ్మా, రా, ముందుకు రా. రా స్వామి, ముందుకు రండి.
ఏది గురు? పప్పు ఇదిగో. సాంబార్, సాంబార్ ఇది. సాంబార్ కింద అదే.
అమ్మా, రమ్మా, పెద్దమ్మ, రా. ముందుకు రా, ముందుకు రండి. వచ్చేయండి, ముందుకు వచ్చేయండి.
మాంసం అంటే.
ఏ పేపర్ అది?
గ్లాస్ పట్టుకో, పట్టుకో, గ్లాస్ పట్టుకో.
శివాయ. పప్పుల వీధిలో పార్కులో వెలిసినటువంటి శ్రీ అభిరామిదేవి సమేత అమరేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం నందు కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు కూడా స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు సోమవారాల్లో విశేషాభిషేకాలు, విశేష అలంకారాలు ఇవంతా కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున స్వామివారికి ఆరుద్ర నక్షత్రం, స్వామివారి యొక్క జన్మ నక్షత్రం సందర్భంగా స్వామివారికి అన్నాభిషేకం చేసి ఆ అన్నంతో విశేష అలంకారం చేయడం జరిగింది. ఈ యొక్క అన్నాభిషేకం దర్శనం చేయడం చేసుకోవడం వలన సకల పాపాలు, సకల రోగాలు తొలగిపోతాయనేది ప్రశస్తి. కాబట్టి స్వామివారి యొక్క దేవస్థానంలో అన్నాభిషేకం ఈరోజు జరిగినది చాలా వైభవపేతంగా. ఈ యొక్క అన్నాభిషేకము రాత్రి ఎనిమిది గంటల వరకు దర్శనమిస్తారు. ఏడు గంటల ముప్పై నిమిషాలకి స్వామివారికి విశేష హారతులు ఉంటుంది. తదుపరి ఎనిమిది గంటలకి ఆ అన్నప్రసాదాన్ని అందరికీ కూడా ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క దేవస్థానానికి విచ్చేసి స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము. ఓం నమః శివాయ.